విశ్వవ్యాప్తంగా ప్రపంచ ఆధ్యాత్మిక గురువు సహజయోగ ప్రదాత మాతాజీ శ్రీ నిర్మలాదేవి 102వ జయంతి సందర్భంగా మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. మార్చి 21న 120 దేశాలలో మాతాజీ జయంతోత్సవ వేడుకలు జరగనున్నాయి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేక ధ్యాన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. ఆత్మసాక్షాత్కారం పొందడమే మానవ జన్మ సార్థకం అని ఆచరణాత్మకంగా నిరూపించిన ప్రపంచ ప్రముఖ ఆధ్యాత్మిక గురువు పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి జయంతోత్సవ వేడుకలు విశ్వవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. 1923వ సంవత్సరం మార్చి 21వ తేదీన, అంటే ఆ రోజు కూడా చాలా విశేషమైన రోజు, పగలు రాత్రి సమానంగా ఉండే రోజు మార్చి 21 అంటే, మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ మాతాజీ నిర్మలాదేవి మధ్య భారతదేశంలోని చింద్వారాలో జన్మించారు. నవ్వుతూ ప్రకాశవంతంగా ఉన్న ఆ శిశువును చూసి ఆమె అమ్మమ్మ ఆశ్చర్యంగా తను నిష్కళంక అన్నారు. అంటే ఎటువంటి మచ్చ లేకుండా ఉన్నది అని. ఆమె స్వాతంత్ర సమరయోధుల కుటుంబం నుంచి వచ్చారు. ఆమె తండ్రి అయిన శ్రీ ప్రసాదరావు సాల్వే గారు అప్పట్లో నాగపూర్లో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన క్రిమినల్ లాయర్. అతను 14 భాషల్లో పండితులు. ఆయన ఖురాన్ను మరాఠీ భాషలోకి అనువదించారు. భారత రాజ్యాంగ రచనా కమిటీలో సభ్యునిగా పనిచేశారు. భారతదేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత మొట్టమొదటి పార్లమెంట్లో మెంబర్గా పనిచేశారు. ఆమె తల్లి శ్రీమతి కార్నెలియా సాల్వే భారతదేశంలో గణిత శాస్త్రంలో ఆనర్స్ పట్టభద్రురాలైన మొట్టమొదటి మహిళ. వారి కుటుంబం మొత్తం భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొన్నారు. నాగపూర్లో పెద్ద బంగళాలో నివసించే వారి కుటుంబం స్వాతంత్ర ఉద్యమంలో ఆస్తులన్నీ త్యాగం చేయడం వల్ల పూరి గుడిసెలో నివసించవలసి వచ్చింది. విదేశీ వస్తు బహిష్కరణ సమయంలో ఇంట్లో ఉన్న వస్తువులన్నీ రోడ్డు మీద నిప్పు పెట్టి అందులో దహనం చేసేశారు.
తల్లిదండ్రులు ఇద్దరూ జైలుకి వెళ్ళడం వల్ల చిన్నతనంలోనే ఆమె ఇంటి బాధ్యతలను తీసుకోవలసి వచ్చింది. దేశ స్వాతంత్రం కోసం ఎవరు ఎటువంటి త్యాగం చేయవలసి వచ్చినా కంట తడి పెట్టకూడదు అనేది వారి నియమం. తల్లిదండ్రులు ఇద్దరూ జైలుకు వెళ్ళవలసి వచ్చినప్పుడు కూడా మాతృభూమి దాస్య శృంఖలాలను తెంచడానికి వెళుతున్నామని ఆనందించారే తప్ప బాధపడలేదు. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు తన బాల్యంలోనూ యవ్వనంలోనూ భారతదేశ స్వాతంత్రం కోసం జరిగిన పోరాటంలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీతో చాలా సన్నిహితంగా మెలిగారు. ఆనాడు గాంధీజీ పాటించిన ఆర్థిక విధి విధానాలు, క్రమశిక్షణ ఆమె స్థాపించిన సహజయోగంలో కూడా ప్రాథమిక సూత్రాలుగా ఇప్పటికీ అనుసరించబడుతున్నాయి. ఆమె పెరిగి పెద్దవారైన తర్వాత లాహోర్లో మెడికల్ కాలేజీలో చదివేటప్పుడు క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా వారి కాలేజీ మీద భారతదేశ జెండాను ఎగురవేసినందుకు కాలేజీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. నాగపూర్లో బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా నిర్వహించినందుకు బ్రిటిష్ వారు అరెస్టు చేసి ఆమెను జైలుకు పంపారు. అక్కడ ఆమెకు ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చారు, ఐస్ మీద పడుకోబెట్టారు. ఎన్ని చేసినా ఆమె స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మానలేదు. బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గ్రామ గ్రామానికి తిరిగి రహస్యంగా కరపత్రాలను పంపిణీ చేసేవారు. గ్రామీణ ప్రజలను స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడానికి చైతన్యవంతం చేసేవారు. మా తేరీ జయహో అంటూ ఆమె ఒక దేశభక్తి గీతాన్ని కూడా రాశారు. వివాహమై ఒక గృహిణిగా తన బాధ్యతలు నెరవేర్చిన తర్వాత 1970వ సంవత్సరంలో సహజ యోగము అనే ఆధ్యాత్మిక ఉద్యమాన్ని ప్రారంభించి మానవుల ఆత్మ స్వాతంత్ర్యం కోసం పోరాడారు. తన జీవితమంతా మానవాళి శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమించారు. భగవంతుడు అంటే మిథ్య కాదని, భగవంతుడు అంటే మన లోపలే ఉన్న ఆత్మ అని చెప్పడమే కాకుండా మన హృదయంలో ఉన్న ఆత్మ యొక్క ఉనికిని చైతన్య తరంగాల రూపంలో మనం అనుభూతి చెందేటట్లుగా చేసి శాస్త్రీయంగా నిరూపించి చూపించారు. సైన్స్ మరియు ఆధ్యాత్మికత రెండు ఒకదానితో ఒకటి సంబంధం లేని రెండు భిన్న ధృవాలని మొత్తం ప్రపంచమంతా నమ్ముతున్న సమయంలో శాస్త్రీయ పరిశోధనల ద్వారా భగవంతుని ఉనికి సత్యమని మానవాళికి తెలియచేశారు.
మానవుల లోపల నిద్రాణ స్థితిలో ఉన్న కుండలినీ శక్తిని జాగృతం చేయడం ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని చాలా సులభతరంగా సాధ్యం చేసి చూపారు. సహజయోగ పద్ధతులు వ్యవసాయంలో నిశ్శబ్ద విప్లవాన్ని తీసుకువస్తున్నాయి. అంతేకాకుండా రైతులకు ఆత్మసాక్షాత్కారం అందించడం ద్వారా వారికి ఆనందం మరియు శ్రేయస్సును అందిస్తున్నాయి. శ్రీ మాతాజీ హైబ్రిడ్ కాని విత్తనాల శక్తిని కేవలం సహజయోగ సాధన ద్వారా వెలువడే వైబ్రేషన్తో చైతన్యీకరించిన విత్తనాలను ఉపయోగించడం ద్వారా వాటి ఉత్పత్తిని గణనీయంగా పెంచేవారు. ప్రపంచ ఆరోగ్య సంస్థలోని ఆమె శిష్యుడైన ఒక ఆస్ట్రేలియన్ శాస్త్రవేత్త ఈ పద్ధతిని చేపట్టాడు మరియు అతని పరిశోధనలో చైతన్యీకరించిన నీటితో వ్యవసాయం చేసిన పొలాలు సాధారణ నీటితో వ్యవసాయం చేసిన పొలాల కంటే రెండింతలు ఎక్కువ దిగుబడిని ఇస్తాయని తేలింది. స్వదేశీ ఆవుల పాల దిగుబడి కూడా వాటికి చైతన్య తరంగాలను ఇవ్వడం ద్వారా మెరుగుపడింది. ఆ రోజుల్లో భారతీయ సంగీత నృత్య కళాకారులందరూ ఆమె సమక్షంలో ప్రదర్శన ఇచ్చే అవకాశం కోసం ఎదురు చూసేవారు. వారు దానిని ఒక దివ్య అనుభవంగా అభివర్ణించేవారు. అక్కడ ఆమె వారిని మరొక స్థాయికి తీసుకెళ్తారు అనేవారు. నిజానికి ఆమె సమక్షంలో సంగీతం నుంచి వచ్చే చైతన్య తరంగాల స్థాయిని వేరే ఎక్కడా పొందలేం. బహుశా ఒక కళాకారుడి సున్నితత్వం ద్వారా ఆమెలోని దైవత్వాన్ని గుర్తించడం సులభం అవుతుంది. మానవులు అంతర్గతంగా శాంతిని పొందనంత వరకు ప్రపంచ శాంతి సాధ్యం కాదు అని, అంతర్గత శాంతిని పొందడానికి ఆత్మసాక్షాత్కారం ఒక్కటే మార్గమని ఆమె చెప్పారు. ప్రతి మానవునిలో ఉండేటటువంటి దైవశక్తి అయిన కుండలినీ శక్తిని జాగృతి చేయడం ద్వారా ఆత్మసాక్షాత్కారాన్ని సామూహికంగా ఒకేసారి కొన్ని లక్షల మందికి చేసి చూపారు. ఖండ ఖండాంతరాలలో గల మారుమూల ప్రాంతాలకు కూడా సహజయోగ సందేశాన్ని వినిపించడానికి కాలినడకన, ఎద్దుల బండిపై, కార్లు, రైళ్లు మరియు విమానాలపై కూడా అన్ని రకాలుగాను అలుపెరుగని ప్రయాణాలు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సత్యాన్వేషకులను కలిశారు. మిలియన్ల కొద్దీ ప్రజలకు స్వస్థతను చేకూర్చడమే కాకుండా వారి జీవితాలలో ఆధ్యాత్మిక వికాసాన్ని నింపారు. ఆమె ప్రజలకు ఆత్మసాక్షాత్కారాన్ని ప్రసాదిస్తూ 40 సంవత్సరాలలో 100కు పైగా దేశాలలో పర్యటించారు.
కేవలం 1990 సంవత్సరంలోనే తన ఆధ్యాత్మిక పర్యటనల్లో భాగంగా 26 దేశాలలో 200కు పైగా బహిరంగ కార్యక్రమాలలో ఉపన్యసించారు. మానవాళి పట్ల ఆమెకు గల కరుణను వ్యక్తపరచడానికి శ్రీ మాతాజీ గారు అనేక ధార్మిక కార్యక్రమాలను నిర్వహించి భావితరాలకు తన వారసత్వంగా అందించిన సంస్థలలో కొన్ని అనారోగ్య సమస్యలకు యోగా మరియు ధ్యానం ద్వారా చికిత్స చేయడానికి international Sahajayoga research and health సెంటర్లను ముంబై మరియు గ్రేటర్ నోయిడాలలో ఏర్పాటు చేశారు. సంగీతము మరియు కళల అభివృద్ధి కోసం శ్రీ పీకే సాల్వే కళా ప్రతిష్టాన్ను ముంబై వద్ద గల వైతరణలో ఏర్పాటు చేశారు. నిరాశ్రయులైన మహిళలు మరియు పిల్లల కోసం నోయిడాలో విశ్వ నిర్మల ప్రేమ ఆశ్రమం అనే అనాథ శరణాలయాన్ని ఏర్పాటు చేశారు. పిల్లల కోసం ఇంటర్నేషనల్ సహజ పబ్లిక్ స్కూల్ హిమాచల్ ప్రదేశ్ వంటివి తెరిచారు. శ్రీ మాతాజీ గారు ఆమె చేసిన విశేషమైనటువంటి సేవలకు గుర్తుగా వివిధ దేశాల అధ్యక్షుల నుండి మరియు ప్రముఖుల నుండి అనేక ప్రశంసా పత్రాలు అందుకున్నారు. ఆమె ప్రపంచవ్యాప్తంగా 500కు పైగా అవార్డులను అందుకున్నారు. అందులో కొన్ని ఏంటంటే, మహారాష్ట్ర ప్రభుత్వం మానవరత్న పురస్కారంతో సత్కరించింది. యుఎన్ఓ నుండి యూనిటీ ఇంటర్నేషనల్ పీస్ అవార్డును అందుకున్నారు. రష్యాలో Presidium of Petrovsky Academy of Arts and సైన్సెస్లో గౌరవ సభ్యత్వం అందుకున్నారు. ఈ గౌరవం ఐన్స్టీన్తో పాటు ప్రపంచవ్యాప్తంగా కేవలం 12 మంది ప్రముఖులకు మాత్రమే లభించింది. అమెరికాలో అనేక రాష్ట్రాలలో ఆమె జన్మదినమైన మార్చి 21వ తేదీని శ్రీ మాతాజీ నిర్మలాదేవి డేగా ప్రకటించారు. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారి శత జయంతి ఉత్సవాలకు గుర్తుగా ఆమె చేసిన అజరామరమైన సేవలను గౌరవించేందుకు భారత ప్రభుత్వం ఆమె స్మారకంగా 100 రూపాయల నాణాన్ని విడుదల చేసింది. నేడు ఆమె భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆమె చూసిన విశ్వజనీన ప్రేమ, శాంతి మరియు సౌభ్రాతృత్వాలు ఆమె చూపిన సహజయోగ మార్గంలో నడిచే ప్రతి ఒక్కరి హృదయాన్ని ప్రతినిత్యం స్పృశిస్తూనే ఉంటాయి. ఆమె అడుగుజాడలు మహోన్నతమైన ఆమె ఆదర్శాలను గుర్తు చేస్తూనే ఉంటాయి. ఒక ఆదర్శవంతమైన మహిళగా, గృహిణిగా, భార్యగా, తల్లిగా, కుమార్తెగా మరియు ఒక ఆధ్యాత్మిక సద్గురువుగా ఎలా ఆదర్శంగా ఉండాలో స్వయంగా ఆచరించి నిరూపించి పరమ పూజ్య శ్రీ మాతాజీ నిర్మలాదేవి శారీరక, మానసిక, భావోద్వేగ, ఆధ్యాత్మిక సమస్యలకు పరిష్కారంగా సహజయోగాన్ని మానవాళికి అందించారు. ఆమె జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా సహజయోగ సాధన చేస్తున్న సహజయోగులందరూ ఘనంగా జరుపుకుంటారు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.